అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరో రెండు రోజుల్లో మిధున్ రాశి వారికి ఐదు గుడ్ న్యూస్లు వినబోతున్నారు. కోట్ల సంపద ఖజానా మీకు లభించబోతుంది. ఖచ్చితంగా మీరు అంత అదృష్టవంతులని మీరు కూడా నమ్మలేకపోతారనమాట. మరి మిధున రాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో జరగబోయేటటువంటి ఆసక్తికరమైన సంఘటనలు ఏంటి అని ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మనం ఈ వీడియోలో మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. మరి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మిధున రాశి వారికి మరో రెండు రోజుల్లో జరగబోయేటటువంటి అద్భుతమైన ప్రయోజనాలు వారి యొక్క స్థితిగతులు, వారి యొక్క గుణగణాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మొదటగా మిధున రాశి వారి గుణగణాలేంటో తెలుసుకుందాం. వీరికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి ఎక్కువగా ఉంటుంది. తన అనుకున్న విషయంలో ఇతరుల జోక్యాన్ని అస్సలు భరించలేరు. ఆధునిక విద్యల పట్ల ఆసక్తి, వినూత్నమైన వ్యాపారాల్లో రాణిస్తూ ఉంటారు. మేధస్సుతో, తెలివితో, చురుకుతనంతో ఉన్నత స్థానాలు సాధించుకుంటారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రో ఉపాసన మొదలైన విషయాల్లో ఆసక్తి ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పని కూడా చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి కూడా సహాయం చేయడం లేదని నింద వీరు భరించాల్సి వస్తుంది. ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్ళకి ఏమీ చేయలేకపోయామా అనేటటువంటి భావన వీరిలో తరచు కూడా కలుగుతుంది. సొంత మనుషులు అనుకున్న వారితోనే బద్ధ వైర్యం ఏర్పడుతుంది. వాళ్ళు మిమ్మల్ని ఆర్థికంగా అధిగమించి కయ్యానికి కాలు దువ్వే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అనేటటువంటి మీ యొక్క ఆలోచన మిమ్మల్ని జీవితంలో నిలబెడుతుంది. మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్నవారు తర్వాత వీరిని విమర్శిస్తారు. ఇది వీరు సహించలేని విషయంగా మారుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సహాయాలు అందుకుంటారు. ధనం కోసం తాపత్రయపడకుండా వీరు చేసేటటువంటి వృత్తిలో పేరు, గౌరవం సంపాదించుకునే ప్రయత్నం చేస్తారు. ఈ ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు.
ఆడ మగ అని తేడా లేకుండా సంతానాన్ని సమాన దృష్టితో చూస్తారు. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. అయితే ఆ సలహాలు ఖచ్చితంగా పాటించాల్సిందే అని ఒత్తిడి చేయకుండా వారి విచక్షణకి వదిలేస్తారు. సొంతం అనుకున్న వారిని రక్షించే ప్రయత్నం చేయరు. ఏ విషయంలో కూడా అతిగా కలగ చేసుకోరు. వీరి మాటలను ధిక్కరించిన వారిని జీవితకాలం శత్రువులుగా భావిస్తారు. వీరికి ఉన్న సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలమైతే దూరమవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సహోదర సహోదరి వర్గానికి చేసే సహాయం విపరీతాలకు దారితీస్తుంది. ఎవరేమనుకున్నా సరే ఈ మిధున రాశి వారు మారకుండా వారి సిద్ధాంతాల కోసమే మాత్రమే జీవిస్తూ ఉంటారు. అధికార పదవులు ఎంపికవుతారు. సమాజంలో ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తారు. వీరికి ఉన్నటువంటి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎంతో మందికి అవకాశమవుతాయి. అందరికీ మంచి చేయాలని అనుకుంటారు. ఈ మిధున రాశి వారికి రానున్న రెండు రోజుల్లో కొన్ని కీలకమైన అద్భుతమైన ప్రయోజనాలు దక్కబోతున్నాయి. మీకు మంచి సమయంగా కనిపిస్తుంది. తక్కువ పని భారం ఉంటుంది. పని ఒత్తిడి మీకు తగ్గుతుంది. మీకు పనికి సంబంధించినటువంటి కొన్ని ప్రయాణాలు మీకు చాలా అంటే చాలా బాగా కలిసి వస్తాయి. అదే సమయంలో మీరు కమ్యూనికేషన్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ సహ ఉద్యోగులతో. ఎందుకంటే మీ గురించి కొన్ని అపార్థాలు లేదా ప్రతికూల మాటలు చెప్పే అవకాశం ఉంది. అంతేకాకుండా పనిభారం తగ్గడం వల్ల మీరు ఎంత కష్టపడి పనిచేసినా ఉన్నతాధికారుల నుంచి మీకు ఎలాంటి గుర్తింపు లేకపోవడం అనేది మిమ్మల్ని కొంచెం మానసికంగా కృంగతీసే ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఆర్థిక విషయానికి వస్తే మాత్రం మరో రెండు రోజుల్లో పెట్టుబడులను త్వరగా కొన్ని ఊహించని అంటే పట్టు పెట్టుబడుల ద్వారా కొన్ని ఊహించిన ఆర్థిక లాభాలు పొందుతారు. మీరు ఖచ్చితంగా వాహనాన్ని కూడా ఈ సమయంలో కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇంటి కోసం ఎక్కువగా డబ్బును ఖర్చు పెడతారు. ఈ కాలంలో మీ పెట్టుబడులపై తక్కువ రాబడి కూడా ఉండవచ్చు. మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలని కనుక ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా రానున్న రెండు రోజుల్లో మీకు శుభం కలిగేలా కనిపిస్తుంది. రానున్న రెండు రోజుల్లో ఖచ్చితంగా కుటుంబ పరంగా కూడా మంచి ఫలితాలు కలిగి ఉంటారు. ముఖ్యంగా మీరు మీ కుటుంబ సభ్యులతో మీరు మంచి సమయాన్ని గడుపుతారు. మీ తండ్రి నుంచి చాలా వరకు కూడా అంటే చాలా అంటే చాలా వరకు కూడా సపోర్ట్ లభిస్తుంది. అదేవిధంగా మీ జీవిత భాగస్వామితో ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉన్న అపార్థాలు, గొడవలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ప్రతీది కూడా తాత్కాలికమే అని ఒక వైరాగ్యానికి వచ్చేస్తారు. ఈ పరిస్థితి సాధారణ స్థితికి తీసుకువస్తుంది. జీవితంలో దేన్ని సీరియస్గా తీసుకోకుండా ఉండాలని మీ ఆలోచన విధానం కూడా మారుతుంది. ఇక ఆరోగ్యపరంగా కూడా రానున్న రెండు రోజుల్లో మీరు శుభవార్త వింటారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరు దీర్ఘకాలిక రోగాలతో కనుక బాధపడుతున్నట్లయితే వాటి గురించి ఈ సమయంలో మీకు విముక్తి లభిస్తుంది. ఇక వ్యాపారంలో ఉన్న వారికి రానున్న రెండు రోజుల్లో ఈ మిధున రాశి వారికి ఖచ్చితమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు మీ వ్యాపారంలో విపరీతమైన పెరుగుదలను చూస్తారు. మీరు మీ వ్యాపార అభివృద్ధికి సహాయపడే విధంగా కొన్ని కొత్త కాంట్రాక్టులను కలిగి ఉంటారు. ఇక మీదట మీ వ్యాపారం గురించి అన్నీ కూడా ప్రతికూలమైన మాటలు కాకుండా అనుకూలమైన మాటలే వింటారు. జీవితంలో మీకున్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతున్నాయి. కస్టమర్లతో మంచి కమ్యూనికేషన్ ఏర్పడుతుంది. కొత్త కాంట్రాక్టులపై సంతకాలు చేసేటప్పుడు కూడా మీరు ఎంతో జాగ్రత్తగా ఉంటారు. ఇక విద్యార్థుల విషయం చూసుకున్నట్లయితే రానున్న రెండు రోజుల్లో మీకు చాలా అంటే చాలా మంచి సమయంగా, అద్భుతమైన సమయంగా కనిపిస్తుంది. ఎందుకంటే విద్యార్థులకు వారి యొక్క ఉపాధ్యాయుల నుంచి మంచి మద్దతు అంటే మంచి మద్దతు లభిస్తుందన్నమాట. ఈ ఫలితంగా ఇది పరీక్షల్లో మీకు మంచి మార్కులు స్కోర్ చేసే విధంగా సహాయపడుతుంది. మంచి సంస్థల ప్రవేశం పొందడానికి ప్రయత్నిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు దీనికి సంబంధించింది కూడా ఎన్నో శుభవార్తలు వింటారు. అయితే జీవితంలో వీరు ఎదురయ్యేటటువంటి కొన్ని మార్పుల వల్ల చదువులో ఉన్నతంగా రాణిస్తూ ఉంటారు. ఈ కారణంగా జీవితంలో వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకుంటారు. ఇక కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ మిధున రాశి వారికి రానున్న రెండు రోజుల్లో వీరు సాధారణంగా మల్టీ టాలెంటర్స్ కదా, చాలా తెలివైన వాళ్ళు. అంటే సైన్స్ అండ్ మ్యాథ్స్ ఇంకా ఇలాంటి వాటి పట్ల రంగాలు ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. కాబట్టి మీకు ఈ రంగాల్లోనే ఎక్కువగా అవకాశాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు పరిపాలన సేవలు కూడా గొప్ప విజయాన్ని సాధించుకుంటూ వస్తారు. మీరు మేనేజ్మెంట్, సినీ బిజినెస్ రంగంలో కూడా అభివృద్ధి చూస్తారు. విద్యా బోధన రంగంలో అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ మిధున రాశి వారికి అద్భుతంగా ఉన్నటువంటి విషయం ఏంటంటే మీరు ఏదైనా జరగాలి అనుకుంటే అది ఖచ్చితంగా అది జరిగే వరకు నిద్రపోరు. అలాగే మీకు జీవితంలో రానున్నటువంటి ఐదు గుడ్ న్యూస్ల వల్ల ఖచ్చితంగా అద్భుతంగా ఉండబోతుంది. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఆరోగ్య విషయంలో, విద్యా విషయంలో, ఇంకా జీవిత భాగస్వామి, కుటుంబ వ్యాపారం ఇలా ఎన్నో రకాల విషయంలో కూడా ఈ మిధున రాశి వారికి చాలా బాగా లభించబోతుంది. ఈ గుడ్ న్యూస్ల కారణంగా దాదాపు కోట్ల రూపాయలలో మీకు సంపాదన లభించబోతుంది. జీవితంలో ఇదంతా కూడా మీ అదృష్టంగా పరిగణిస్తారు. అయితే ఈ మిధున రాశి వారికి లభించేటటువంటి సంపద తరతరాలు కూర్చుని తిన్నా కూడా తరిగిపోదు. కాబట్టి ఈ సమయంలో మీ ఇష్టదైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి. ఎందుకంటే మీకు దక్కిన ఈ సంపద అనేది మీతో పాటే ఉంటుంది. అలాగే మీ చుట్టూ ఉన్నవారికి, ముఖ్యంగా ఏదైనా ఆకలి అన్నవారికి సహాయం చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఖచ్చితంగా కష్టాలు ఉన్నవారికి నిజంగా సహాయం అవసరం అనుకున్న వారికి మాత్రం మీరు సహాయం చేయగలిగితే మీ యొక్క సంపద అనేది ఇంకా ఇంకా రెట్టింపు అవుతుంది. జీవితంలో ఉన్నత స్థితికి చేరుకునేందుకు కూడా మార్గం సుగమనం అవుతుంది. కాబట్టి ఈ మిధున్ రాశి వారు అద్భుతంగా ఉన్నటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. మీ ఇష్ట దేవతను ఎక్కువగా ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అంతేకాకుండా ఆ అమ్మవారి దయ వల్ల మిధున్ రాశి వారు కూడా జీవితంలో రాబోయే రెండు రోజుల్లో ఎటువంటి అద్భుతాలు జరగబోతున్నాయి, ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.